హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ అనమాట, 31 డిసెంబర్ అనమాట, లాస్ట్ డే అనమాట ఇయర్. సో ఈరోజు అయితే మేమైతే మణికేశ్వరం శివుని టెంపులే, కోటప్పకొండ అని శివుని టెంపులే, చాలా ఫేమస్ టెంపుల్స్ అనమాట ఈ రెండు. సో అలాగే తర్వాత బీచ్కి వెళ్తాము. ఈ మూడైతే మీకు ఈ వ్లాగ్లో ఉంటుందన్నమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. సో లగేజ్లు అయితే ప్యాక్ చేసేసుకున్నాము. టైం అయితే 9 అవుతుందన్నమాట. ఇంకా మేమైతే ఫస్ట్ అయితే మణికేశ్వరం అదే దగ్గర ఉంటుంది మాకు, ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటుందేమో మేబీ. అద్దంకి నుంచి వెళ్ళాలి ఆ టెంపుల్కి. శివయ్య దర్శనం అయిపోయాక అక్కడ మణికేశ్వరం ఆ టెంపుల్ దర్శనం అయిపోయాక నెక్స్ట్ మేము కోటప్పకొండ వెళ్తాం అన్నమాట. కారు వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నాం. ఇంకా ఇవన్నీ తిరుగుడు ఉంటుంది కదా, బస్సెస్ అంటే లేట్ అయిపోతుంది, అందుకే ఇంకా కారే మాట్లాడుకొని వెళ్తున్నాం అనమాట. సో మేము ముగ్గురము, అలాగే మా మరిది వాళ్ళ ముగ్గురు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, మేము ఫ్యామిలీ అనమాట. అందరం కలిసి వెళ్తున్నాము. విలేజ్ అయితే ఇదనమాట, మణికేశ్వరం విలేజు. విలేజ్కి కొంచెం దూరంలో ఉంటుందన్నమాట టెంపుల్. వెళ్ళాక చూపిస్తాను. స్వయంభూ లింగం అనమాట, కప్ప రూపంలో ఉంటుంది ఈ శివలింగం అయితే, ఎక్కడా ఉండదు అలా. దక్షిణ కాశీ అంటారట దీన్ని. బాగుంది వ్యూ అనేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం ఏమంటారు అవి, ఇక్కడ మొత్తం పంటలు, అది పొగాకు అనుకుంటా, ఆ చెట్లన్నీ బాగా ఎక్కువ కనిపిస్తున్నాయి అవైతే. సో ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. చిన్నగానే ఉంటుంది, కాకపోతే స్వయంభూలింగం అంట ఇది. మనం ఎక్కడ చూడం అలాంటి లింగం కప్ప రూపంలో, అసలు ఇక్కడే ఫస్ట్ టైం అనమాట చూడడము. సో టెంపుల్లో కూడా ఎక్కువ లేరనమాట, కొంతమంది ఉన్నారు, ఎక్కువ అసలు లేరు. వెళ్ళగానే అయ్యగారు ఉంటాడో ఉండడో అనేసి అనుకున్నాం, కానీ ఉన్నాడనమాట. మణికేశ్వరం శివయ్య దర్శనం చేసేసుకుందాం. సో చూడండి మీరు కూడా. కాలు కడుక్కుంటాండా. మనం అక్కడి నుంచి డైరెక్ట్ వచ్చేసినాం కదా, ఇటు ఆగాలి కదా అనేసి మేము ఇంకా స్వయంభూ.
ప్రసాదఫలసిద్ధిరస్తు. హరిద్రా కుంకుమ కజ్జలాధికం నీలలోహితాటంకే మంగళ.
ద్రవ్యమీశ్వరం మహాగంగాం ప్రవరాంబోదేవి ప్రసాద ఫలసిద్ధిరస్తు. హరిద్రా కుంకుమం చైవ సింధూరాం గజ్జలాధికం నీలలోహితాటంకే మంగళం ద్రవ్యమీశ్వర.
ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ ఇట్లా పెట్టు. ఓం నమ శివాయ. ఎన్ని బొట్లు పెడతావు మానవి? ఎన్ని బొట్లు పెడతావు తమ్మునికి?
జై అను బిడ్డ, జై అను, జై.
జై జై శ్రీరామ్. అత్త దీన్నేమో అంటారు, దీన్నేమో అంటారంట, ఏందో మరి.
నంది ఉంది ఇక్కడ.
నంది ఉంది అదే ఇక్కడ స్నేక్ ఉన్నదిగా, అదేనా?
స్నేక్ ఏం కాదు. స్నేకేనా?
అదే ఈ రైటింగ్ అర్థం లింగ
మనకి సంస్కృత
మణికేశ్వరం. ఇదిగోండి బాగుంది. ఓం నమ శివాయ.
కింద వాటర్ చల్లుకోవచ్చు.
పోదాం. అసలు మనం అటే పోయేస్తే అయిపోవు కదా. సో దర్శనం అయితే అయిపోయింది, మీరు కూడా చూసుంటారు లింగంనైతే. సో బయటకైతే వచ్చేసాము. నవగ్రహాలు ఉన్నాయి, అలాగే నాగదేవతలు అవి కూడా ఉన్నాయి అన్నమాట ఎంట్రన్స్లో. చూసారు కదా ఇక్కడ అనమాట నాగదేవతలు, ముందు వచ్చేసి గణపతి ఉన్నాడు. సో ఇంకా మా వాళ్ళు అయితే వెళ్దాం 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 ఆగనే ఆగరు. ఇక చూద్దామనేసి వచ్చా, మళ్ళీ వస్తామా వచ్చాం కాబట్టి కొంచెం ఇంకా హడావిడి పెట్టకుండా కొంచెం మెల్లగా అంతా చూపిద్దాము మీకు కూడా అన్నట్టుగా చూస్తున్నాం. మేము కూడా చూడలే కదా, నేను కూడా ఫస్ట్ టైమే చూడడము, చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే పారిజాతం పూలండి చాలా ఉన్నాయన్నమాట. చూడండి కింద పడ్డాయన్నీ అవే అన్నమాట. బాగున్నాయి. కొన్ని వేరాను, దేవుడి దగ్గర కూడా వేసాను అనమాట.
రావచ్చు కానీ నేను రాడు.
అంటే కొన్ని షార్ట్ ఇన్స్టా షార్ట్ కోసం ఇలా తీసాను, ఇంకా అవే క్లిప్స్ పెట్టేస్తున్నాను, దీంట్లో యాడ్ చేసేస్తున్నాను మీకు. కొన్ని అట్లా తీసాను, కొన్ని ఇట్లా తీసాను అనమాట. సో పిల్లలు కూడా మాని పాపకి ఇష్టం అనమాట పువ్వులంటే, తెంపడం అన్నా మస్తు ఊసాయి. సో ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి బిల్వపత్రి కూడా ఉందండి. బిల్వపత్రి కూడా నేనైతే తెంపుకున్నాను తీసుకెళ్దామనేసి. ఇవి ఎండినా ఏం కాదంట, పెట్టొచ్చట దేవుడికి. అన్నీ అలా కాదు, ఈ ఆకు ఎండినా కూడా శివునికి పెట్టొచ్చు అనేసి అన్నారు. సో అందుకే ఇంకా నేనైతే తీసుకెళ్దాం. చిన్న చిన్నగా బాగున్నాయి, లేతవన్నమాట. బాగా పెద్దగా ఉన్నా కూడా కొంచెం మంచిగా ఉండదు, చిన్నగా ఉన్నాయి బాగున్నాయి అనేసి చాలా కొన్ని అయితే తెంపుకున్నాను. అలా వెళ్ళినాక కూడా చేసుకోవచ్చు, తీసుకెళ్ళొచ్చా అని.
అంతే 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 సార్. ఒక పైప్ పెడదాం సార్, ఉంటే ఉంటే దాన్ని బట్టి అన్నట్లు సార్.
తీసుకెళ్ళొచ్చు అనుకుంటా. తీసుకెళ్ళొచ్చు.
ఇదేమాకు?
బిల్వపత్రి.
బిల్వపత్రి ఇది. ఓహో, బిల్వపత్రి చెట్టు అది. నేను ఇప్పుడే చూస్తాను. అంటే అంత అంత గ్రహించిన
నేను ఇప్పుడు చెప్తున్నా.
అవునా, తెలియ.
లాస్ట్ టైం వచ్చినాం కానీ
పారిజాత పుష్ప గుర్తున్నాయి నాకు ఇది.
ఇది నాకు కూడా అదే.
ఇక్కడ చూడండి కోనేరు మొత్తం. రారా. కానీ ఇక్కడ ప్రశాంతంగా ఉంది, ఏ డిస్టర్బెన్స్ ఏ గుడికి పోయినా అంతే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
అదే అది పాజిటివ్ ఎనర్జీ అంటారు గుడి అంటేనే.
అదే.
ఇంట్లో ఎంత చిరాకున్నా కూడా టెంపుల్కి పోతే.
సో ఇదైతే గుండ్లకమ్మ వాగు అనేసి అంటారంట. ఎప్పటికి ఇలాగే ఉంటాయి వాటర్ అయితే. బాగుంది. యాక్చువల్గా అయితే ఫస్ట్ మేము ఇక్కడ వాటర్ ఇలా కాలు కడుక్కొని చల్లుకొని వెళ్ళాల్సింది, లాస్ట్కు చూస్తున్నాము హడావిడిగా అనమాట. మా వాళ్ళతో వస్తే హడావిడి అలాగే ఉంటుంది. ఇక్కడ అలాగే పుట్ట కూడా ఉంది నాగేంద్ర స్వామిది, చూపిస్తున్నాను. సో ఫైనల్లీ మన దర్శనం అయిపోయింది ప్రశాంతంగా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మేము కోటప్పకొండ కొంచెం లాంగ్ ఉంటుంది కాబట్టి వెళ్ళాలి కాబట్టి మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాలి కదా బీచ్కి. సో మాకు టైం లేదు కాబట్టి ఎక్కువ, సో వెళ్తున్నాం అన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. నెక్స్ట్ ఇక్కడైతే కోటప్పకొండకైతే వచ్చాము. కాకపోతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారనేసి ఆపేస్తున్నారనమాట వెళ్ళే వాళ్ళని. సో వేరే రూట్ నుంచి వెళ్ళి వెళ్ళాము. దర్శనం అవుతుందో కాదో అనేసి దేవుడు మొక్కుకున్నాం, అసలు అయితే బాగుండు అయితే బాగుండు అని. అంత దూరం నుంచి వచ్చాం కదా మళ్ళీ రాము కదా అన్నట్టుగా అనుకుంటూనే దేవుని మొక్కుకుంటూ వెళ్ళామన్నమాట. ఫైనల్లీ మాకైతే రానిచ్చారనమాట. ఆధార్ కార్డు మాది తెలంగాణ అనేసి అని అంటే రానిచ్చారంటే లోకల్ వాళ్ళని రానివ్వట్లేరు. మళ్ళీ అంత దూరం నుంచి వచ్చారు కదా డిసప్పాయింట్ ఎందుకని రానిచ్చినట్టున్నారు మేబీ. వేరే వాళ్ళు ఎవ్వరు లేరు లోకల్ వాళ్ళు. ఇక అతను వస్తున్నాడంటే కొంచెం ముందు నుంచే బందోబస్తు అంతా అన్నీ చూసుకుంటారు కదా, ఎక్కడ చూడు పోలీసులే కనిపిస్తున్నారు. ఫైనల్లీ అయితే వచ్చేసామన్నమాట. ఎవ్వరు లేరు అంటే ఇంకెవరిని రానివ్వట్లేరు కదా లోకల్ వాళ్ళను. సో మేమే ఉన్నామన్నమాట. చాలా తక్కువ ఉన్నారు పబ్లిక్. చాలా పెద్దగా ఉందండి టెంపుల్, చాలా ఫేమస్ అంట ఈ టెంపుల్ కూడా. యాక్చువల్గా మనకు వెహికల్స్ వెళ్ళే దారి ఉంటుంది, స్టెప్స్ మార్గం కూడా ఉంటుంది. స్టెప్స్ కూడా 1000 ఏమో ఉంటాయంట. సో మేమైతే ఇంకా వెహికల్లోనే వచ్చేసామన్నమాట పైకి. పిల్లలతో స్టెప్స్ ఎక్కడం అంటే కష్టం కదా, పిల్లలు లేకుండా అంటే ఎక్కడం నాకు ఇంట్రెస్టే అనమాట ఎక్కడము. కాకపోతే పిల్లలతోటి కొంచెం కష్టం కాబట్టి మేమైతే ఇంకా వెహికల్లోనే వచ్చేసామన్నమాట. సో వెళ్దాము, దర్శనం చేసుకున్నాము. మీకు కూడా చూపించాను, ఆ దేవుణ్ణి కూడా చూపించాను. లోపల ఎవరు వీడియోస్ తీయొద్దు అనేసి ఏమీ అనలేదన్నమాట. మనకి ఎంట్రన్స్లోనే నంది దర్శనం అనమాట. శివుని టెంపుల్ అంటే ముందు మెయిన్ నంది ఉంటుంది, నంది తర్వాత మనకు నంది దర్శనమే అవుతుంది మనకు ఫస్ట్ అయితే. సో బయట కూడా ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. నిజంగా టెంపుల్ అంటే చాలా పీస్ఫుల్ మైండ్ అనమాట. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏది ఉన్నా కూడా మర్చిపోతాం ఇక్కడికి వస్తే. చూడండి శివునిది అయితే పెద్దగా ఉంది లింగం. ఆ లింగంకి శివుని విగ్రహం అయితే ఉందన్నమాట. చాలా బాగుంది అక్కడ లొకేషన్ అయితే. టెంపుల్ కూడా చూడండి. ఇంకా చంద్రబాబు నాయుడు వస్తున్నాడు కాబట్టి సో తను వస్తున్నారని మొత్తం బందోబస్తు మొత్తం ఎక్కడ చూడు పోలీసులే అనమాట. తొందర తొందరగా దర్శనం చేసేసుకొని వచ్చేయాలి చెప్పారు ఆల్రెడీ, తొందర తొందరగా దర్శనం చేసేసుకొని రండి అనేసి. సో ఇక్కడైతే మేమైతే టెంపుల్ లోపలికి అయితే ఇదన్నమాట ఎంట్రన్స్. సో వెళ్తున్నాం అన్నమాట.
చిన్న వచ్చినట్టున్నాడు.
ఆనం ఆదినారాయణ
ఎక్కు ఎక్కు చిన్న
మంత్రి ఆనం ఆదినారాయణ రెడ్డి.
మెయిన్ టెంపుల్ అయిపోతే ఇక్కడ చూసుడు అవసరం లేదు.
కోతుల కింద పెట్టండి.
కోతులు ఉంటే నిన్నేమంటున్నాయి.
మెట్లు ఎక్కు, జై జై మెట్లు ఎక్కు నాన్న.
పైన పైన కూడా శివలింగమా అండి?
కొండ కొండ ఎక్కు.
కాదమ్మా, క్షేత్రం చూడొచ్చు, హైట్ మేంచి చూస్తున్నాను.
ఓకే ఓకే. ఆహా, హైట్ నుంచి ఓకే.
హలో,
మాది హైదరాబాద్, తెలంగాణ.
చంద్రబాబు నాయుడు వస్తున్నారంట, తీసుకెళ్ళిపోతాను నేను.
ఆ మూలకు పో.
మనం అలేఖ్య మనం ఏమనుకుంటే అవి ఏమను.
పాసేరా ఏ ఉడకదట్లా
జై శ్రీరామ్. ఓ నువ్వు ఉరికితే ఇంకా ఎక్కువ చేస్తాయి అవి.
ఎమ్మెల్యే కింద పడతారు, ఏం లేదు ఇక.
పట్టుకెళ్దాం మరి మంచిగా దాంతో ఆడుకోవచ్చు. నీకు ఎవరు లేరు కదా ఫ్రెండ్స్. ఇట్లా వెళ్ళొచ్చునా అటెందుకు ఇంకా మళ్ళా?
వస్తున్నా సీఎం వస్తున్నా వస్తున్నారు కానీ
సో ఇక్కడైతే మా దర్శనం అయితే బాగా జరిగిందనమాట. సో ఫైనల్లీ దర్శనం అయిపోయాక మేమైతే ఇక్కడ ఫుడ్ లంచ్ టైం అయింది కదా, తిందాం అనేసి అయితే వచ్చామన్నమాట. రోజు ఉంటుంది అనుకుంటా మేబీ ఇక్కడైతే సత్రంలాగా మనకు ఫుడ్ అయితే. సో ఇంక ఇవాళ కొంచెం అంటే పోలీసులు అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి సో లంచ్ కొంచెం స్పెషల్ ఉంటుంది అనమాట. ఎందుకంటే తను తినడు కానీ పోలీసులు వాళ్ళంతా ఉంటారు కదా, సెక్యూరిటీస్ వాళ్ళంతా తిననీకి కొంచెం స్పెషల్ ఉంది, బాగుంది ఫుడ్ అయితే. ఈరోజు అయితే రోజు ఉంటుందో మనకు తెలియదు కానీ ఈరోజు అయితే బాగుందన్నమాట. సో సత్రం వెనక నుంచి వ్యూ అయితే ఇలా చూపిస్తున్నాను మీకు, బాగుంది. మొత్తం కొండలే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది గుడి వచ్చేసి కొండ పైన అన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే పిల్లలకు మానిపాప అయితే ఒక 4-5 బుక్కలు తిన్నది, ఎక్కువ వాటర్ తాగుతుంది అనమాట. ఎక్కడికన్నా వస్తే అంతే. ఇంకా తనైతే మానవి అని కాదు, పిల్లలే అలా ఉంటారులేండి. కొంచెం బయటకు వస్తే చిరుతిండ్లు ఎక్కువ తింటూ ఉంటారు, అన్నం అనేది పట్టదనమాట. చిన్నోనికైతే తినిపిస్తుంది మా
ఇది
ఇస్తారు ఆగు,
చెల్లి.
ఓపెన్
సో
ఇస్తారు ఆగు, నీకు కూడా
చేయాలి. ఇది
ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే బీచ్కి
ఇస్తారు ఆగు.
ఇది కాలేగా చిన్న
అయితే స్టార్ట్ అయిపోయాము.
అది కాల్చిన కామన్ ఉంది కానీ
అవి అట్లనే ఉంటాయి అవి. అవి
కాల్చరు, అవి ఉడకబెడతారు.
ఉడకబెడతారా? ఇది కాల్చింది, ఇది కాల్చిందే.
లోపల వేసి, లోపల గడ్డిలో వేసేసి మొత్తం మీద వేసి ఉడకబెడతారంట. అంటే కాల్చడం అని మనం అంటాం, వీళ్ళు ఉడకబెట్టడం.
అదే మంచి ఆగో చూస్తాడు పెద్ద.
నీకు కాదు బిడ్డ ఇది.
బంద్ చేసిర్రు కదా బీచ్ ఎంట్రీ.
అదేందబ్బా కార్తీక పౌర్ణమి
బీచ్ ఎంట్రీ బంద్ ఉంది.
ఎంట్రీ బంద్ ఉంటే నువ్వు రేపటిది బంద్ చేసుకొని టికెట్ క్యాన్సిల్ చేసుకొని రేపు వస్తాం. అగో
తినమ్మా, ఇది వస్తలేదమ్మా.
ఆగు, ఆయనకి తిన్నావా ఆగుమన్నా,
ఇది ఓపెన్ చేస్తే అంత కింద పడుతుంది డస్ట్.
షాప్స్ తర్వాతలే, ఆగు ఫస్ట్.
ఆయనకి తిన్నావా?
ఏ తినేది కాదు అది.
కట్టెలు ఇగో కర్రలు చూడు,
మిమ్మల్ని కొట్టడానికి దంచడానికి.
ఎంత చేస్తారో.
దంచి మిమ్మల్ని దంచడానికి ఎటు పోకుండా ఉండడానికి.
ఫైనల్గా బీచ్కి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ టైం అన్నమాట నేను రావడం కూడా బీచ్కి. మానీ పాప కూడా ఫస్ట్ టైం అనమాట. మా ఆయన చూశారు, సంతోష్ వాళ్ళు మా ఏరియాల వాళ్ళు కూడా చూసారనమాట. వాళ్ళకు దగ్గర ఉంటుందంట ఒక బీచ్ ఒంగోలు దగ్గర. సో ఆ బీచ్కి వెళ్ళారు వాళ్ళు. కానీ మేము ఫస్ట్ టైం అనమాట బీచ్ రావడము.
ఎక్సైటెడ్గా ఉంది. అంటే కొత్త ప్లేస్ కాబట్టి ఫస్ట్ టైం చూడడం కాబట్టి ఏదైనా కొంచెం ఎక్సైటింగ్ ఉంటుంది అనమాట, ఎప్పుడు చూద్దామా అనేసి. ఇంకా వచ్చేసామన్నమాట. మేమైతే డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకోవాలి, ఇక్కడే ఇంకెక్కడైనా ప్లేస్ చూసేసుకొని ఇక్కడే చేంజ్ చేసుకొని వెళ్ళాలన్నమాట. సో ఈ టైమింగ్ బీచ్ టైమింగ్స్ అంటే మార్నింగ్ ఏ టైంకి ఉంటుందో తెలియదు, మార్నింగే స్టార్ట్ అయిపోతుంది అనుకుంటా, మేబీ రాణిస్తారు అనుకుంటా. ఈవినింగ్ మాత్రం 5:30 వరకే లోపలికి, అంటే బయట నుంచి చూడొచ్చు, లోపలికి అలలు ఆ వాటర్లోకి వెళ్ళాలంటే 5, 5:30 వరకే అలా అంట, తర్వాత వెళ్ళకూడదంట. పోలీసులు కూడా ఉన్నారు ఇక్కడ, సో చెప్పారు. అందుకే ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి అయితే మేమైతే వచ్చేసామన్నమాట బీచ్లోకి. మేము వచ్చేసరికి 3:30 ఏమో అయినట్టుంది మేబీ టైం అయితే. సో కొంచెం ఒక 2 అవర్స్ అన్నా ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా వచ్చాము. నిజంగా చాలా బాగుందండి, అసలు రాబుద్దే కాలేదు, కానీ టైం అయిపోయింది, వెళ్ళండి వెళ్ళండి అనేసి అంటున్నారనమాట. ఇంకో బీచ్ కూడా ఉంది, ఇది వచ్చేసి సూర్యలంక రామాపురం బీచ్. చీరాలకి ఒక 15-16 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా మేబీ, కొంచెం అటో ఇటో ఉంటుంది అంతే. ఇంకొక బీచ్ ఉంటుంది అనమాట అది. అదేం బీచ్, చీరాలకు దగ్గర ఉంటుంది అనమాట అది, 2-3 కిలోమీటర్స్లోనే. ఇది వచ్చేసి సూర్యలంక రామాపురం బీచ్ అంటారంట దీన్ని. సో ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేసాం, నిజంగా చాలా బాగుందన్నమాట.
మీరు ఇద్దరు దిగండి.
పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
దా తండ్రి
కొంచెం
పట్టుకో.
మీరు వెళ్ళండి, మీరిద్దరు వెళ్ళి చేస్తారండి అక్క.
ఇంకో జత కొనుక్కురావనా? అద్దొద్దు, ఉన్నాయి మా దగ్గర. ఓయ్ నాది ఎక్కడిది లేదా? అయ్యో అన్నే పెట్టేసి వచ్చినట్టున్నా నేను. శ్రేయాన్స్ పోతుంది.
ఫొటోస్ ఎందుకు గంగ?
అటుగో అటుగో.
మనకి ఇగో ఇగో ఇటు.
సో పిల్లలకైతే ఇగో ఇది ఒకటి కొనిచ్చామన్నమాట. సో ఇంకా వాటితోటే ఆడుకుంటా మట్టి వాటరు అంత గలీజ్ గలీజ్ చేస్తున్నారు ఇద్దరైతే. నాకు ఇది కావాలి ఇది కావాలి కాసేపు కొట్టుకు ఇద్దరు, అది నాకు కావాలంటే నాకు కావాలన్నమాట ఇద్దరిగా. ఇక అక్క తమ్ముళ్ళు అయితే వాళ్ళిద్దరైతే ఆ ఆటలో మునిగిపోయారనమాట. వాళ్ళని గమనిస్తూనే మేమైతే ఎంజాయ్ చేసాంలేండి. ఆ పిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను కూడా పెద్దగా లోపలికి వెళ్తలేను. మా ఆయన ఉన్న వాళ్ళకి నాకు ఇయర్ అదే అయ్యింది కదా ఆపరేషను, సో వాటర్ ఇంకా వాటర్ పోకూడదు కదా, అందుకే కొంచెం ముందు ముందే ఆడుకున్నాను అనమాట నేనైతే. అందరం నార్మల్గా యాక్చువల్గా ఫస్ట్ మేము అనుకోలేదు, అనుకోకుండా ఇక మేమైతే అందరం బ్లాక్ వేసుకుందాం అనేసి అనుకొని ఇక తీసుకున్నాం అనమాట. మా లెక్కకి ఆల్రెడీ ఉంది, నేనేమో ఆర్డర్ చేశాను, మా ఆయనకు సంతోష్కి కూడా. సో వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు సేమ్ ఉండాలన్నట్టుగా వాళ్ళిద్దరికి ట్విన్నింగ్ లాగా. మానిపాపకైతే ఆల్రెడీ అంతకుముందు ఒకటి బ్లాక్ లేదు కదా, మన రిలయన్స్కి వెళ్తే అక్కడికి తీసుకొచ్చాము. చిన్నోనికేమో మ్యాక్స్లో తీసుకున్నాము, వాంది మాత్రం సూపర్ ఉందన్నమాట షర్ట్ అయితే.
మావి కూడా అందరం బ్లాక్ అయినాం, చిన్ననికి ఒక్కనికే కలర్ వేరు. నేను కూడా అసలు అనుకోలే, థాట్ ఏమో ఉంది అనుకున్నాం కానీ ఇది అనుకోలేదు. వాంది కూడా మ్యాచింగ్ అయితే బాగుండు అనుకున్నాము, వాంది ఒక్కడిదే వేరు. అందరం బ్లాక్ బ్లాక్ వేసుకున్నాము. ఇంకా మా వాళ్ళు అయితే షార్ట్లు అయితే అక్కడే కొన్నారు. షార్ట్లు దొరుకుతున్నాయి, టీ షర్ట్లు దొరుకుతున్నాయో లేదో అంత గమనించలేదు. షార్ట్లు అయితే అక్కడ దొరుకుతున్నాయి. మా ఆయన కొన్నాక కాసేపటికే అదైతే చినిగిపోయింది అనమాట. సో ఇక్కడైతే బైక్ రైడ్ ఉందన్నమాట. ఆ వెహికల్కి 200 అనమాట. ఒక 1 కిలోమీటర్ తీసుకెళ్తారు అనుకుంటా, అటు ఇటు తీసుకొని వస్తారు. అది బాగుంది. అలాగే ఇదిగోండి గుర్రంది ఉంది, అలాగే ఒంటది కూడా ఉంది రైడు. గుర్రంది ఎక్కాను నేను, 150 అన్నారు. అదైతే మేము ఫొటోస్ కూడా కెమెరా వాళ్ళు కూడా ఉన్నారనమాట, ఫొటోస్ కూడా తీపిచ్చుకున్నాము. 10 ఫొటోస్కి 250 300 ఏమో అన్నారు. మొత్తం మా అయితే 40-45 దాకా ఫొటోస్ అయ్యాయి. మొత్తం మేమైతే 400 ఇచ్చామన్నమాట వాళ్ళకి. పర్లేదు, మా బాగానే వచ్చాయి ఫొటోస్ అయితే. అంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మెమొరీ, మొబైల్స్ ఉన్నాయి కాకపోతే కెమెరా మంచిగా క్లారిటీగా వస్తాయి కదా, కొన్ని క్లిప్స్ తీపిచ్చుకుందాము, ఫస్ట్ టైం బీచ్ది కొంచెం ఒకటి ఫ్రేమ్ తీసుకుందాం అనేసి అనుకొని మేమైతే దిగామన్నమాట. పర్లేదు బాగానే వచ్చాయి. ఇక్కడ ఫుడ్ కూడా స్నాక్స్ లాగా దొరుకుతున్నాయి కొన్ని అయితే. ఇక్కడ స్వీట్ కార్న్ మా వాళ్ళు అయితే మా పిల్లలు ఇద్దరు వణుకుతున్నారనమాట, చలి పెడుతుంది వాళ్ళకి. సో ఈవినింగ్ టైం అయితే 5-5:30 అవుతుంది. సో ఇంకా అనౌన్స్ చేస్తూనే ఉన్నారు రండి ఇంకా బయటికి అనేసి. మాకైతే ఇంకా చెయ్యాలని ఉన్నది కానీ ఇంకా ఇక పోలీసులు వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారనమాట బయటికి వచ్చేయండి అనేసి. అంటే ఈవినింగ్ అయితే అలలు ఎక్కువ వస్తూ ఉంటాయట, కొంచెం ప్రమాదము. సో అందుకే వాళ్ళు అలా చెప్తున్నారనమాట. ఇక్కడైతే షాప్స్ కూడా ఉన్నాయి షాపింగ్ చేయడానికి, అంటే పిల్లలకి టాయ్స్ అలా ఉన్నాయి. అలాగే శంకు, వాటికి తోరణలాగా ముందుకు మనము డెకరేషన్ టైప్ ఇంట్లో పెట్టనీకి అలా కూడా ఉన్నాయి. కాకపోతే మేము వెళ్ళలేదు. సో ఇంకా బీచ్ అయిపోయిందనమాట. ఇక డ్రెస్సెస్ అయితే మేము రూమ్కి వెళ్ళాక చేంజ్ చేసుకుంటాము. మేమైతే చీరాలలో నెక్స్ట్ రేపు బీచ్ ఉంటుంది మళ్ళీ వెళ్ళేది మేమైతే. సో రూమ్ తీసుకుంటాము, ఇంకా అక్కడే చేంజ్ చేసుకుందామని మగవాళ్ళు అయితే చేంజ్ చేసుకున్నారు, పిల్లలకు కూడా చేంజ్ చేసాము, మేమిద్దరమే ఆగామన్నమాట. సో ఇంక ఇక్కడ టీ ఉంది, టీ తాగుదాం అనేసి టీ తాగేసి ఇంకా మేమైతే వెళ్ళిపోతాము. సో నెక్స్ట్ రూమ్ తీసుకున్నాం. రూమ్లో ఫ్రెష్ అయిపోయి డిన్నర్కి అయితే బయటకు వచ్చామన్నమాట. చీరాలలో అభిరుచి రెస్టారెంట్ ఇది, ఇక్కడ ఇది ఒకటే బాగుంటుంది అనేసి అని చెప్పారు. సో అందుకే ఇక్కడికే వచ్చామన్నమాట. పన్నీర్ బిర్యానీ అలాగే మష్రూమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా తినేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడమే. సో మా మరిది వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట, అదే కారులో ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. మేము మాత్రమే రూమ్ తీసుకొని అక్కడే స్టే చేసి మార్నింగ్ ఇంకో బీచ్ చూసుకొని మాకు 11కి ట్రైన్ అనమాట. సో వెళ్ళిపోతాము. సో ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. బాయ్.